శ్రీనివాస్ ఓ సాధారణ రైతు కుటుంబంలో పుట్టి పెరిగి తన జీవితంలో ఎంతో కష్టపడి స్థిరపడ్డారు. ఆయనకి ఇద్దరు కుమారులు, మోహన్, రమేష్. చిన్నప్పటి నుంచి శ్రీనివాస్ తన పిల్లలకు ఉన్నతమైన విద్యను అందించాలని ఎన్నో కలలు కన్నారు. ఎంత కష్టమైన వారు మంచి స్థాయికి చేరుకోవాలనే ఆశతో వీరిని మంచి పాఠశాలలో చదివించారు. ఆ పిల్లలు కూడా తండ్రి ఆశలు వమ్ము కాకుండా ఎంతో శ్రద్ధతో చదివి మంచి మార్కులతో విశ్వవిద్యాలయాల్లో చేరారు. వారి చదువు పూర్తయ్యాక ఇద్దరూ అమెరికాలో పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తూ కోట్ల రూపాయల ప్యాకేజీలు సంపాదించడం ప్రారంభించారు. ఈ వార్త గ్రామానికి తెలిసినప్పుడు శ్రీనివాస్ ఎంతో గర్వంగా అనుకున్నారు. ఇరుగు పొరుగు వారి స్నేహితులు అందరూ శ్రీనివాస్ని అభినందిస్తూ, మీ పిల్లలు ఎంత గొప్పవారయ్యారో కదా, మీ పెంపకం చాలా బాగుంది అంటూ పొగిడేవారు. కాలం గడుస్తూ ఉండగా శ్రీనివాస్ రిటైర్మెంట్ సమయం వచ్చింది. ఆయన భార్య సుమిత్ర కూడా వృద్ధాప్యంలోకి అడుగుపెట్టింది. అప్పటి వరకు సకల బాధ్యతలు నెత్తిన మోస్తూ వచ్చిన శ్రీనివాస్ రిటైర్మెంట్ తీసుకున్నాక తన మానసిక స్థితి కొంత మారిపోయింది. రోజులు గడిచే కొద్దీ ఆయనకు తన ఊరి పాత అనుబంధాలు మిస్ అవుతూ ఉండేవాడు. శ్రీనివాస్ ఒకరోజు తన ఇద్దరు కుమారులతో ఫోన్లో మాట్లాడుతూ, ఇప్పుడు మీరు ఎంతో సంపాదిస్తున్నారు, మీరు మన దేశానికి తిరిగి రావచ్చు కదా, మేం కూడా మీతో కలిసి జీవించడానికి ఆసక్తిగా ఉన్నాం అని మాట్లాడారు. అయితే ఇద్దరు కుమారులు కూడా తల్లిదండ్రులతో ఆ విషయం నచ్చజెప్పే ప్రయత్నాన్ని చేశారు. నాన్న, అమెరికాలో సంపాదించినంతగా మన ఇండియాలో సంపాదించలేం. మేము ఇండియాకి రావాలనుకోవడం సరైన పద్ధతి కాదు. కుదిరితే మీరు అమెరికాలో మాతో కలిసి ఉండండి అని చెప్పారు. ఆ మాటలు శ్రీనివాస్ని ఎంతో బాధించాయి. ఆయన చాలా రోజుల పాటు ఆలోచిస్తూ తాను పిల్లల ప్రేమ కోసం ఎన్ని త్యాగాలు చేశానో తలుచుకొని కొంచెం బాధపడ్డారు. అయితే తన భార్య సుమిత్ర, మన పిల్లలు అక్కడ బాగా స్థిరపడ్డారు, వారిని బలవంతంగా మన అభిప్రాయాలతో ఒప్పించకూడదు. వాళ్లకు వీలు కానప్పుడు, అనుకూలంగా లేనప్పుడు మనమే వారి ఊరికి వెళ్దాం అని సర్ది చెప్పింది. కొన్ని రోజుల తర్వాత శ్రీనివాస్ సుమిత్ర ఇద్దరు పిల్లల సలహా మేరకు అమెరికాకు వెళ్లారు. అక్కడ వారికి అమెరికా జీవన విధానం సరిపడలేదు. పాత జ్ఞాపకాలు, తమ గ్రామంలో గడిపిన రోజులు, స్నేహితులు, తమ పొలం, ఆ పచ్చటి పంట పొలాలను తలుచుకుంటూ అక్కడ ఉన్నవేమీ వారిని ఆనందపరచలేకపోయాయి. వాళ్ళిద్దరి హృదయం మొత్తం ఊరి జ్ఞాపకాలతో నిండిపోయింది. ఎంత ప్రయత్నించినా ఆ కొత్త జీవితం వారికంత తేలికగా అనిపించలేదు. చివరికి విసిగిపోయిన శ్రీనివాస్ సుమిత్రను తీసుకుని తమ పాత ఊరికి తిరిగి వచ్చారు. సొంత ఊరికి రావడంతో మళ్లీ పాత స్నేహితులతో కలిసిపోవడం, పాత సంతోషాలను తిరిగి పొందటం వారికి ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. కానీ జీవితమంతా ప్రశాంతంగా సాగిపోదు కదా. కొన్ని రోజుల తర్వాత సుమిత్రకు పక్షవాతం వచ్చింది. ఆమెకు పూర్తిగా చేతులు కదలడం ఆగిపోవడంతో ప్రతి చిన్న పని కూడా శ్రీనివాస్పై ఆధారపడాల్సి వచ్చేది. సుమిత్ర పూర్తిగా శ్రీనివాస్పై ఆధారపడుతూ ఉండేది. ఆమెకు ఆహారం పెట్టడం, స్నానం చేయించడం, మందులు వేయటం, అన్ని పనులు శ్రీనివాస్ చేసేవాడు. ఆయన ఎంతో ప్రేమతో ఆమెను చూసుకునేవాడు. ఆ బాధ్యతలు చాలా వరకు కష్టమైనప్పటికీ తన భార్యను అన్ని విధాలా జాగ్రత్తగా చూసుకోవడంలో శ్రీనివాస్కి భారంగా అనిపించేది కాదు. ఒక రాత్రి రోజుల్లాగే శ్రీనివాస్ సుమిత్రకు మందులు ఇచ్చి నిద్రపోయాడు. కానీ ఆ రాత్రి శ్రీనివాస్కి గుండెపోటు వచ్చింది. నిద్రలోనే ఆయన తన ప్రాణాలు కోల్పోయాడు. ఉదయాన్నే సుమిత్రకు మెలకువ రావడంతో తన భర్తను చూడగానే ఏదో ఇబ్బందిగా అనిపించింది. తన భర్త కదలకపోవడం చూసి తాను ఎంతో ఆందోళన చెందింది. పక్షవాతంతో మాట్లాడలేకపోవడం వల్ల అర్థం చెప్పడం కూడా చాలా కష్టమైంది.
తనలో తాను గట్టిగా ప్రయత్నిస్తూ మంచం నుంచి జారిపడి నెమ్మదిగా తన శరీరాన్ని పైకెత్తుకుంటూ భర్త దగ్గరికి చేరింది. శ్రీనివాస్ని కదిలించి చూడగా ఎటువంటి స్పందన రాలేదు. అప్పుడు ఆమెకు భయం పట్టుకుంది. కష్టం మీద తన శరీరాన్ని కొంచెం కొంచెంగా ఈడ్చుకుంటూ ఫోన్ దగ్గరికి చేరి పొరుగువారి నంబర్కు డయల్ చేయడానికి సుమారు నాలుగు గంటల సమయం పట్టింది. చివరికి పొరుగువారికి ఫోన్ చేసినప్పుడు సుమిత్రకు మాట్లాడడం కుదరలేదు. సుమిత్ర పరిస్థితిని అర్థం చేసుకున్న పొరుగువారు మిగతా స్నేహితులను పిలిచి శ్రీనివాస్ ఇంటికి వచ్చారు. అప్పుడు అందరూ శ్రీనివాస్ మంచం మీద చనిపోయి ఉండడం చూశారు. సుమిత్ర ఫోన్ దగ్గర కూర్చుని తన భర్త ప్రాణాలు కోల్పోయినందుకు గుండెలు పగిలిన బాధతో తాను కూడా చనిపోయింది. శ్రీనివాస్ సుమిత్రల శవయాత్ర ఒకేసారి సాగింది. పల్లె ప్రజలందరూ కన్నీటి వెంట భుజం అందించారు. ఊరి మొత్తం కలిసి శ్రీనివాస్ కుటుంబాన్ని చూసి చలించిపోయింది. కానీ శ్రీనివాస్ ఎంతగానో ఆశలు పెట్టుకున్న ఆ ఇద్దరు కుమారులు ఎక్కడున్నారో కనిపించలేదు. ఈ కథలోని సందేశం ఏంటంటే, తల్లిదండ్రులు తమ పిల్లల కోసం ఎన్నో త్యాగాలు చేస్తారు. మనం ఎంతగా సంపాదించినా వారి చివరి దశలో అండగా ఉండడం చాలా అవసరం. జీవితంలో డబ్బు సంపాదించడం ముఖ్యం, కానీ చివరి వరకు మన కోసం నిలిచేది మన కుటుంబమే. పిల్లలు తల్లిదండ్రులతో గడిపే సమయమే వారికి గొప్ప ఆనందాన్ని ఇస్తుంది. ఆ సమయాన్ని కోల్పోతే పశ్చాత్తాపం మాత్రమే మిగులుతుంది. నిజమే కదా? మీరేమంటారు? ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పుడు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను.